Seat number twenty six Bima B.
hi అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేను చాలా రోజుల తర్వాత ఈ ఫుల్ వీడియో చేస్తున్నాము. ఎందుకంటే మేము మా వాడికి సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు. ఆ హాలిడేస్లో మేము హైదరాబాద్ వెళ్తున్నాము. మా వాడికి ఫ్లైట్ ఎక్కడం అంటే చాలా ఇష్టం. అదేంటో కానీ దట్టు వాడికి మేమేం చెప్పకపోయినా కానీ నేను ప అంటే అదే పైలట్ అవుతాను పైలట్ అవుతానని చిన్నప్పటి నుంచి వాడికి చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో అప్పటి నుంచో ఏమో మరి నాకు తెలియదు కానీ వానికి ఫ్లైట్ ఎక్కడం అంటే చాలా అంటే చాలా అదేదో పెద్ద తెలియని ఇంట్రెస్ట్ అనమాట. ఆ ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది అనేది కూడా నాకు తెలీదు. బట్ వాడికి ఫ్లైట్ ఎక్కాలి, ఫ్లైట్లో వెళ్ళాలి అనేది చాలా ఇష్టం అనమాట. మామూలుగా ఎవరైనా అడిగితే నువ్వు పెద్ద అయిన తర్వాత ఏమవుతావు అని అడిగితే నేను డాక్టర్ని అవుతాను, లాయర్ని అవుతాను, ఎక్సెట్రా ఎక్సెట్రా చెప్తారు. కానీ మావాడేంటో నేను పైలట్ అవుతాను అన్నాడు. అదేంటి పైలట్ ఎందుకు రానంటే, ఏమో మమ్మీ నాకు పైలట్ అంటే చాలా ఇష్టం, నేను పైలట్ అవుతాను పెద్ద అయిన తర్వాత అన్నాడు. సో మాకు అసలు తెలీదు వాడు ఎందుకు పైలట్ అవుతాను అన్నాడో ఏంటో అసలు ఏం తెలీదు నాకైతే. తర్వాత వాడు ఇంకా అదే గోల్ అనమాట, వాడికి ఇంకా పైలట్ అవ్వాలనేది ఫిక్స్ అయిపోయాడు. నేను కూడా అంటే మా వారు, నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు మా వారు చాలా ట్రిప్స్ వెళ్ళాడు అనమాట. సో నేను అదే ఆలోచించడం వల్ల మా వాడికి ఎఫెక్ట్ అయిందో ఏంటో తెలియదు కానీ నేను అనుకోవడము అది నిజమో కాదో నాకు తెలీదు. అంటే మనం ఏదైతే ఆలోచన అంటే ఆలోచిస్తామో అది పిల్లల మీద పడుతుంది. అంటే ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు కడుపులో ఉన్న బేబీకి ఎఫెక్ట్ అవుతుంది అని అంటారు కదా, మేబీ మా వాడికి అది ఎఫెక్ట్ అయ్యి ఉంటుందేమో అని నేను అనుకుంటాను ఒక్కోసారి ఆలోచిస్తే. సో మేము ఉగాది ఫెస్టివల్ ఉంది కదా అని మా వారికి కూడా త్రీ డేస్ హాలిడేస్ ఉన్నాయి, అందుకు ముగ్గురం కలిసి వెళ్ళాలని ఆయన టికెట్స్ బుక్ చేశారు. మా వాడికి ఫ్లైట్ టికెట్స్ బుక్ చేశామని అసలు వాడికి ఏం తెలీదు. ఆ టికెట్స్ బుక్ చేసామనేది కాదు కానీ అసలు లగేజ్ సర్దేటప్పుడు అయితే ఎంత కష్టపడ్డానో నేనైతే. మామూలుగా అయితే మేము హైదరాబాద్కి వెళ్ళాలి, అది ఫెస్టివల్కి ముందు రోజు వెళ్ళాలి. కాకపోతే మేము ఫెస్టివల్ కంటే ముందే బయలుదేరామన్నమాట. బిఫోర్ డే అంటే ఫెస్టివల్కి వన్ డే ముందే మేము వెళ్తామని మా వాడికి చెప్పాము. కాకపోతే మేము టూ డేస్ ముందే వెళ్ళాలి వెళ్తున్నాము. సో లగేజ్ ప్యాక్ చేస్తున్నానంటే మళ్ళీ నేను మర్చిపోతాను, అందుకే ముందుగా ప్యాక్ చేస్తున్నాను, అప్పటికి మళ్ళీ ఏమైనా గుర్తుకొస్తే మళ్ళీ ప్యాక్ చేస్తానని మా వాడికి నేను అబద్ధం చెప్పాను. వాడు కూడా సరే నాది ఇది పెట్టు అది పెట్టు, మళ్ళీ నువ్వు అప్పటికి మర్చిపోతావు అని చెప్పేసి వాడు సో అవన్నీ సర్దేసి అది ఇది పెట్టని చెప్తున్నాడు. అండ్ ఇంకోటి, మా వారు క్యాబ్ బుక్ చేసిన తర్వాత లగేజ్ని ఎలా షిఫ్ట్ చేసామంటే మా వాడు వాష్రూమ్ వెళ్ళాడు. వాష్రూమ్ వెళ్ళిన తర్వాత నేను లగేజ్ షిఫ్ట్ చేసామన్నమాట. సరే సరే ఇంక క్యాబ్ వచ్చిందంట పద డాడీ వెయిట్ చేస్తున్నాడు అని చెప్పేసి మేము ఇంకా బయలుదేరిపోయామన్నమాట. మా వాడికి నేను ఏం చెప్పానంటే మనం ఈషా ఫౌండేషన్కి వెళ్తున్నాము సండే రోజు అని చెప్పాము. క్యాబ్ ఎందుకు అంటే అవును ఈషా ఫౌండేషన్ అంత లాంగ్ మనం బండిలో వెళ్ళలేం కదా, అందుకని డాడీ క్యాబ్ బుక్ చేస్తాడు అని చెప్పాము. సో వాడికి స్టిల్ మేము ఈషా ఫౌండేషన్కి వెళ్తున్నాము అని అనుకుంటున్నాడు.
కానీ వాడు ఫ్లైట్ ఎక్కేది ఎయిర్పోర్ట్ చూస్తే ఎలా ఫీల్ అవుతాడో అనేది వాడికంటే ముందు టెన్షన్ నాకే ఉంది. ఎలా ఫీల్ అవుతాడు అని, ఎలా హ్యాపీగా ఫీల్ అవుతాడో ఎలా ఫీల్ అవుతాడో నాకు అర్థం కాలేదు అసలు.
ఈషా ఫౌండేషనా అండి? ఈషా ఫౌండేషనా?
ఈషా ఫౌండేషనా? ఒకసారి చదువు.
ఎక్కడ? హైదరాబాదా?
ఏది ఇది ఏంటిది చెప్పు.
ఎయిర్పోర్ట్.
మరి ఎయిర్పోర్ట్
మా వాడి ఆనందానికి హద్దులు లేవు, పాపం ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు.
పోతున్నా అమ్మమ్మ దగ్గరికి.
కానీ ఆ ఎంజాయ్ కూడా ఐదు నిమిషాలు కూడా ఉంచకుండా నేను మళ్ళీ ఒక ట్విస్ట్ ఇచ్చాను మా వాడికి.
వెయిట్ వెయిట్ వెహికల్స్ వస్తాయి. సరే ముందు వా.
ఈషా ఫౌండేషన్ ఏమో అనుకో.
ఏ ఉత్తికి కాదు, డాడీ దుబాయ్ పోతుండు.
డాడీ దుబాయా?
మనం వదిలేసేకొచ్చినాం.
నిజం చెప్పు.
నిజం, డాడీ దుబాయ్ పోతుండు.
ఏం లేదు, మన బట్టలు ఉన్నాయి అసలు.
లేదు, నేను మళ్ళీ చేంజ్ చేసిన నైట్ నువ్వు పడుకున్న తర్వాత.
సో మా వారు దుబాయ్ వెళ్ళే ప్లానింగ్ ఉంది, సో
ఏ నిజం నానా,
ప్రామిస్.
అందుకు దుబాయ్ వెళ్తున్నాడేమో నిజంగానే సెండ్ ఆఫ్ ఇచ్చేకేమని నేను
నిజం, ప్రామిస్. ఏంది?
ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిన హైదరాబాద్ ఏమన్నా.
కవర్ చేసేసాను. వాడు నిజంగానే వాళ్ళ డాడీకి సెండ్ ఆఫ్ ఇచ్చేకేమో అనుకున్నాడు.
ఇంకా మనం నిజం దాచిపెట్టినా దాగదులేండి, ఎందుకంటే ఆ టైం అయిపోయింది. సో మేము లోపలికి ఎంట్రీ అయిపోయాము, చెక్ ఇన్ అయిపోయి లోపలికి వచ్చేసాము. ఇక్కడ చూడండి, లైట్స్కి ఏదో బుట్టలకి ఆకులతో అల్లుతారు కదా, అట్లా ఉందన్నమాట. కానీ చాలా బాగుంది. ఇంకా మేము మా వాడు వాడి ఆనందానికి హద్దులు లేవన్నమాట. ఫ్లైట్ టైమింగ్కి వాడికి అసలు సంబంధం లేదు, ఫ్లైట్ ఎప్పుడు వస్తుంది, ఫ్లైట్ ఎప్పుడు వస్తుంది, ఫ్లైట్ ఎప్పుడు వస్తుంది అని ఇదే ఉంది. అసలు వాడు ఎక్కడ ఆగట్లేదు. ఇక్కడ ఆగునాన్న ఫోటో తీస్తా అంటే కూడా ఆహా లేదు వెళ్దాం పదండి, ఫ్లైట్ వస్తుంది ఫ్లైట్ వస్తుంది అని చెప్పేసి అసలు వాడు ఆగను కూడా ఆగట్లేదు.
వాడి హ్యాపీనెస్ చూస్తుంటే అసలు నాకు అసలు ఎంత హ్యాపీగా ఉందో, నాకైతే అసలు నేను ఆ సంతోషం తట్టుకోలేకపోతున్నాను. వాడు అంత హ్యాపీ హ్యాపీగా ఫీల్ అవ్వడం అంటే చాలా రోజుల నుంచి వాడు ఫ్లైట్ గురించి అడుగుతున్నాడు, కానీ మేమే కావాలని పోస్ట్పోన్ చేస్తున్నాం అనమాట. కొంచెం తెలియని అంటే మేము చిన్నప్పుడు చూపించిన వాడికి కొన్ని గుర్తులేవన్నమాట. ఇక్కడికి వచ్చాము ఇక్కడ అంటే అవునా నాకు గుర్తులేదు, నాకు అది గుర్తుంది ఇది గుర్తుంది లైక్ అట్లా అంటాడు, కానీ వాడికి ఏది గుర్తుండదు. అది గుర్తుండి వాడు ఎంజాయ్ చేసేటప్పుడు తీసుకెళ్ళాలని మేము అనుకున్నాము. ఇది మాది లగేజ్ సబ్మిట్ చేస్తున్నాము. లగేజ్ హైదరాబాద్లో ఒక వస్తుందన్నమాట, బెంగళూరులో ఇస్తే. సో మా వాడు ఇంకా ఫ్లైట్ టికెట్ పట్టుకొని నా ఫ్లైట్ టికెట్ నాకు ఇచ్చేయండి, నా ఫ్లైట్ టికెట్ నేనే పట్టుకుంటానని వాడు లాక్కున్నాడు అనమాట. ఆ ఫ్లైట్ టికెట్ చూసుకున్నప్పుడల్లా నేను ఫ్లైట్ ఎక్కబోతున్నాను, నేను ఫ్లైట్ ఎక్కుతున్నాను అనేదే చెప్పేదే సరిపోతుంది వాడికి. కానీ నిజంగా మన హ్యాపీనెస్ కంటే పిల్లలు ఇలా హ్యాపీగా ఉంటే ఆ ఫీలింగే వేరు.
నాకైతే నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు. వాడికంటే ముందు నేను వాడు ఎలా ఫీల్ అవుతున్నాడు అనేదే ఎక్కువ ఉందన్నమాట నేను ఫీల్ ఫీల్ అయ్యేదానికంటే. సో ఇక్కడ మామూలుగా ఏమంటారు చెకింగ్ జరుగుతుంది. ఇక్కడ బెల్ట్ మామూలుగా ఎలక్ట్రిక్ సంబంధించినవన్నీ చెక్ చేస్తూ ఉంటారు. ఇక్కడ చిన్న వాటర్ ఫాల్స్ లాగా ఉంది. అక్కడ ఫొటోస్ దిగి వీడియో షూట్ చేద్దామని అంటే వెళ్దాం పదండి, ఇంకా చాలు చాలు ఇంక వెళ్దాం వెళ్దాం అని చెప్తున్నాను. వెళ్తూ ఉంటే ఇట్లా మామూలుగా ఫుడ్ స్టాల్స్ అన్నీ వస్తున్నాయి, షాపింగ్ ఫుడ్ స్టాల్స్ అన్నీ వస్తుంటే మా వాడిని మా వారు అడిగారనమాట, ఏమన్నా తింటావమ్మా అని అంటే, మామూలుగా మా వాడికి బయటికి వెళ్తే ఎక్కడ లేని ఆకలేస్తుంది. కానీ ఆ రోజు వద్దు డాడీ నాకేం వద్దు, నాకేం ఆకలి అవ్వట్లేదు, పద ఫ్లైట్ దగ్గరికి వెళ్దామని అంటున్నాడు. ఇదంటే అన్లిమిటెడ్ ఫుడ్, మనము ఫ్రీగా ఫుడ్ తినొచ్చు. సో ఇక్కడ మా వారు కార్డ్తో చెక్ చేస్తున్నారు ఎలిజిబిలిటీ ఉందా లేదా అని. ఇక్కడ ఫుడ్ అన్లిమిటెడ్గా తినొచ్చు అనమాట, ఫ్రీ ఫుడ్. సో అది అయిపోయిన తర్వాత మేము ఇంకా స్టార్ట్ అయిపోయాము అయిపోయామంట. చాలా టైం ఉంది, మేము one and half hour two hours ముందే వచ్చాము. ఇంకా ఎయిర్పోర్ట్లో కూడా ఇలా షాపింగ్స్ చేయాలనుకుంటే షాపింగ్స్ కూడా ఉంటాయి, షాపింగ్ చేసుకోవచ్చు. కాకపోతే ఎయిర్పోర్ట్లో మాత్రం చాలా ఎక్స్పెన్సివ్ అనమాట, ప్రైస్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే కంపేర్ టు బయట సేమ్ బ్రాండ్ కానీ సేమ్ కానీ, కానీ ఎయిర్పోర్ట్లో మరి ఎందుకు అంత ఎక్కువ ఉంటుందో నాకు తెలియదు. కానీ నిజంగా అయితే బయట దాంతో కంపేర్ చేస్తే సే సేమ్ బ్రాండ్ అయినప్పటికీ కూడా ఇక్కడ కొంచెం ఎక్స్పెన్సివ్ అంట. ఎందుకంటే మనం కొనలేదు, కొన్న వాళ్ళు చెప్పారనమాట నాకు, ఎవరో కాదు మా హస్బెండే. ఎందుకంటే మా వారు కేరళ పోయినప్పుడు మా వాడి కోసం అంటే బయట షాప్ చే షాపింగ్ చేయడం కుదరలేదని ఎయిర్పోర్ట్లోనే తీసుకొచ్చారు. ఆ ఎక్స్పీరియన్స్తోనే నేను ఎయిర్పోర్ట్లో షాపింగ్ చేయకూడదు అనుకుంటాను. ఇంకోటి ఏంటంటే షాపింగ్ చేసామనుకోండి, షాపింగ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట, ఊరికే తిరగకూడదు. ఇప్పుడు అది బాగుంది అని అంటే అది ఎంత ప్రైస్ అనేది ఉండదు. ఇంకా ఇంట్లో వాళ్ళు సరే తీసుకొని వచ్చింది కదా మళ్ళీ అలాంటివి మళ్ళీ దొరుకుతాయా అనే ఒక క్వశ్చన్ మార్క్ పెట్టి మనకే కన్విన్స్ చేసి కాంప్రమైజ్ చేసి తీసిచ్చేస్తారనమాట. అందుకని నేను అందుకే మామూలుగా వెళ్ళను, లోపలికి వెళ్ళానంటే ఖచ్చితంగా చేతిలో ఏదో పట్టుకొని రావాల్సిందే, అలా చేస్తారు మా వారు. అది మా వాడి విషయంలో అయినా నా విషయంలో అయినా నచ్చింది అంటే దాన్ని అది ఎంత అని చూడకుండా కొనిచ్చేస్తారు. సో అందుకని నేను ఎక్కువ షాపింగ్ అంటే ఇలాంటివి నాకు తెలిసిన తర్వాత నేను వాడి జోలికి వెళ్ళాను అనమాట. షాపింగ్ చేద్దాం లోపలికి వెళ్దాం అని చెప్పేసి నేను వెళ్ళాను. ఇంకా మా వాడు ఏదైనా తినరా లేట్ అయిపోయేలాగుంది ఫ్లైట్ అని చెప్తే అప్పుడు వాడు కూల్ డ్రింక్స్ ఏదో జ్యూస్ సంథింగ్ జ్యూస్ ఏదో తీసుకున్నాడు. ఏదో తీసుకొని ఇంకా సరే అని వెళ్దామని, అంటే మాకు ఫ్లైట్ చాలా లేట్ అయిందనమాట. Twenty minutes twenty five minutes late అయిపోయింది. ఇక్కడ వస్తుంది ఫ్లైట్.
సో ఆ ఫ్లైట్ చూసి అది మా ఫ్లైటే మా ఫ్లైటే, మేము ఎయిర్ ఇండియా అనమాట. మేము మేము వెళ్ళిన flight Air India. So Air India flight వస్తుంటే డాడీ మన ఫ్లైట్ వస్తుంది చూడు, మన ఫ్లైట్ వస్తుంది చూడు అని చెప్పి మా వాడు మా మా వారికి చెప్తున్నారనమాట. అప్పటికి మాకు ఇంకా వన్ అవర్ ఉంది టైము. అది మనది కాదు నాన్న, వేరే వాళ్ళది, మనది ఇంకా వస్తుంది అని చెప్పి అని అంటే, ఆహా లేదు అది మనదే ఎయిర్ ఇండియా ఎయిర్ ఇండియా అని చెప్తున్నారు. అండ్ ఇంకోటి, మామూలుగా కొన్ని ఫ్లైట్స్లో బస్సుల్లో తీసుకెళ్తారు, కొన్ని ఫ్లైట్స్ ఏమో మామూలుగా డైరెక్ట్ ఫ్లైట్లోకే వాకింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. ఇప్పుడు మేము వెళ్ళింది మాత్రం బస్సులో తీసుకెళ్ళకుండా డైరెక్ట్. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే బస్సులో తీ ఇండిగోలో వెళ్ళాము, బస్సులో తీసుకెళ్లారు. బస్సులో తీసుకెళ్తే అక్కడ ఏమంటారు ఫ్లైట్ దగ్గర ఫొటోస్ దిగే ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ మాత్రం డైరెక్ట్ ఫ్లైట్లోకి వెళ్తాం కాబట్టి బయట ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసేకి ఆప్షన్ ఉండదు. సో డైరెక్ట్ ఫ్లైట్లోకి వెళ్ళిపోతాం కాబట్టి. ఇవి మా ఫ్లైట్ టికెట్స్. ఆ ఫ్లైట్ టికెట్స్లో సీట్స్ చూసి మా వాడు ఎలా ఫైట్ చేస్తున్నాడో చూడండి.
సీట్ నెంబర్ ట్వంటీ సిక్స్ బీమా బి నీది, నాది సి. విండో సీట్లో తీసుకుంటాం.
నేను విండో సీట్.
నేను విండో సీట్.
ఇట్లా కొట్టుకుంటే నేను ఇంకోసారి ఫ్లైట్కి రా అని చెప్తున్నా.
రావద్దు, నేనే వెళ్తా.
విండో సీట్ నాది యువన్.
విండో సీట్ నీదే.
ఎవరి సీట్లో వాళ్ళు కూర్చోవాలా?
లేదు, నా సీట్ నేనే తీసుకుంటా. విండో సీట్ కాదు,
నీ సీట్ నీది కదా, నీదేమొచ్చింది?
నాది విండో సీట్.
విండో సీట్ అంటే నీ సీట్ నెంబర్ ఎంత?
Twenty six C six C.
twenty నాది
నీదా? ఏది నీది? నీదేమో ట్వంటీ సిక్స్ బి నీది Twenty six A.
డాడీది? So A B C. So daddy window seat, daddy నేను అడిగి అడిగి నేను తీసుకుంటా.
లేదు, నేనేం నేనేం ఇయ్యను విండోస్.
నాకు విండో సీటు.
నాకు
ఇదేమన్నా బస్సారా చల్లగాలి వస్తుందని విండో సీట్ అడుక్కోవడానికి?
అవును అవును,
ఏసీ బస్సే కదా, ఏసీ ఫ్లైటే కదా.
ఏసీ బస్సా మమ్మీ అది?
ఏసీ బస్సు, గాల్లో పోయే బస్.
నువ్వు చాలా సార్లు చూ నువ్వు విండో నుండి ఆల్రెడీ ఫ్లైట్ ఎక్కి చూసినావు కదా, ఇప్పుడు నేను వెళ్తా.
దొంగ. ఎట్లా హ్యాపీగా ఫీల్ అయినావా? నీకు నీకేమన్నా కొంచెం కూడా డౌట్ రాలేదా?
అవుతారు అసలు.
కొంచెం కూడా? ఎక్కడ పోతున్నామంటే ఏమనుకున్నావు నువ్వు?
ఈషా ఫౌండేషన్కి వెళ్తున్నాను.
ఈషాకి అనుకున్నావా? ఒక ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత అసలు లగేజ్ ఎట్లా పోయిందో నీకు గుర్తుందా? నువ్వు వాష్రూమ్ పోయినావు కదా, అప్పుడు డాడీతో లగేజ్ పంపించేసిన బయటికి.
నీకు తెలీదు.
నువ్వు వాష్ నువ్వు వాష్రూమ్ పోయించేలోపు లగేజ్ అంతా షిఫ్ట్ చేసినాం. ఎట్లుంది సర్ప్రైజ్? అదిరిపోయిందా? నువ్వు అడగగానే ఫ్లైట్ కొని ఫ్లైట్ టికెట్ కొనిస్తే ఏం బాగుంటుంది? నీకు ఫ్లైట్ వాల్యూ తెలిసినాక కొనియాలని కొనియలేదు.
ఫ్లైట్ నడిపించకముందే ఫ్లైట్ ఎక్కుతున్న యువన్ వైభవ్. ఇంకా ఫ్లైట్లో చూడండి యువన్ ఆనందానికి హద్దులు లేవు ఇంకా. అంతేనా? చెప్పు, మాట్లాడు. ఇప్పటిదాకా ఓ వసపిట్ట వాగినట్టు వాగినావు, ఇప్పుడేమో ఊహు ఆహాహా అంటున్నావు. ఎట్లుంది, హ్యాపీగా ఉందా?
పిగుది
ఎవరు బుక్ చేసిర్రు నీకు టికెట్స్ మరి?
డాడీ.
డాడీకి ఎవరు చెప్పిర్రు?
నువ్వు ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయి.
ఏమని చెప్పినా? ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయమని నేను చెప్పలే, డాడీయే చేసిండు. డాడీకి నిన్ను తీసుకెళ్ళాలని ఉందని తీసుకే బుక్ చేసిండు. ఫస్ట్ టైం కదా ఫ్లైట్ ఎక్కుతున్నావు, ఎట్లుంది నీకు ఫీలింగ్ చెప్పు?
చాలా చాలా పెద్ద ఫీలింగ్.
ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు ఫ్లైట్లో కూర్చోవాలా, ఎప్పుడెప్పుడు విండోలో నుంచి తొంగి చూడాలా అని ఉందా? ఎప్పుడు నన్ను అడుగుతావు కదా ఫ్లైట్లో ఎట్లుంటుంది మమ్మీ, అట్లుంటుందా ఇట్లుంటుందా అని అడుగుతావు కదా. ఇప్పుడు నువ్వు రియల్గా ఫేస్ చేస్తావులే, నువ్వు ఎక్స్పీరియన్స్ చేస్తావు కదా ఎట్లుంటుంది అనేది.
మా ఫ్లైట్ అయితే వచ్చేసింది. మేము వెళ్ళే ఫ్లైట్ హైదరాబాద్ వరకే వెళ్ళదు, ఇది ఇది
టైం ఎంత అవుతుంది?
ఎందుకో ఫ్లైట్లో కూర్చుంటావా పోయి?
జైపూర్ ఫ్లైట్ అనమాట. బెంగళూరు టు జైపూర్ వరకు వెళ్తుంది. సో ఇంకా లగేజ్ అంతా ఫ్లైట్లోకి ఎక్కించేస్తున్నారనమాట. ఇంకా జైపూర్ వరకు వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి లగేజ్ అయితే చాలా ఉంటుంది. సో ఇంకా అనౌన్స్మెంట్ కూడా జరుగుతుందన్నమాట ఫ్లైట్ వచ్చిందని. ఇంకా మా వాడు ఆ ఫ్లైట్ చూసి మనం వెళ్ళే ఫ్లైటే వచ్చేసింది, పదండి పదండి వెళ్దాం తొందరగా, ఇంకా ఎందుకు కూర్చున్నారు అని చెప్పి. అక్కడ క్యూ ఉంటుంది మామూలుగా బోర్డింగ్ దగ్గర, అంటే వాళ్ళు చెప్పే జోన్లోకి మనం వెళ్ళాలి కాబట్టి దానికోసం వెయిట్ చేస్తున్నాము, అంటే అదే జోన్లో వెళ్ళాలి అని వాళ్ళు చెప్తారనమాట. That flight కూడా ఒక twenty five minutes thirty minutes late అయింది. సో అందుకు ఇంకా వాళ్ళు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా పోయి జోన్ చెక్ చేసుకొని వెళ్ళొచ్చు, కానీ వీళ్ళు వాళ్ళే మాన్యువల్గా చేస్తున్నారనమాట అన్నీ. సో మేము వెళ్తున్నాము, వెల్ అంటే ఫ్లైట్ ఇంకా బోర్డింగ్ దగ్గరికి వెళ్దాం వెళ్దామని వెళ్తున్నాము. కానీ మా వాడు చేసిన అల్లరి ఫ్లైట్లో మామూలుగా లేదు. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో ఫుల్ we అంటే మేము ఫ్లైట్లో మా వాడు ఎలా ఎక్స్పీరియన్స్ చేశాడు, వాడికి ఏమైంది, ఎలా చేశాడు, ఫ్లైట్లో కూర్చుంటే కామ్గానే ఉన్నాడా, ఏం భయపడలేదా అనేది నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మీకు షేర్ చేస్తాను. ఎందుకంటే ఇదే ఫుల్ లెంత్ వీడియో అయిపోయింది కాబట్టి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం, షేర్ చేయడం, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.